పరమ గురువులైన మాస్టర్ సివివి గారి పాదారవిందములకు నమస్కారములు. భృక్తరహిత తారక రాజయోగములో ప్రవేశం పొందాలంటే ఎలాంటి ఇనిషియేషన్ లేదా దీక్ష పొందాలి అనే విషయాన్ని గమనిద్దాం. సాధారణంగా ఏదేని ఒక మార్గంలో అంటే యోగ మార్గంలో ప్రయాణించాలి అంటే మనకు ఒక గురువు ఉండాలి. తెలిసిన వ్యక్తి లేదా తెలిసిన గురువు లేదా ప్రావీణ్యత పొందిన గురువు మనకు మార్గదర్శనం ఇవ్వాలి. అలాంటి మార్గదర్శనము తీసుకోవడానికి ముందు వాళ్ళు దీక్ష లేదా ఇనిషియేషన్ అనే ఒక ప్రక్రియను చేస్తారు. సాధారణంగా అంటే ఒక ప్రత్యేకమైన ఒక గురువు దగ్గర ఒక మంచి రోజు, మంచి ముహూర్తాన, మంచి హోరాలో గురువు దగ్గర శుభ్రంగా స్నానం చేసి ఒక గురువుగారు చెప్పిన వస్త్రములు కట్టుకుని గురువుగారికి ఇవ్వడానికి వస్త్రాలు, పూలు, పళ్ళు, తర్వాత దక్షిణ ఇవన్నీ పెట్టుకొని సాధారణంగా శిష్యుడు గురువు దగ్గర వెళ్తాడు. గురువు ఆ సమయం చూసి మంత్రదీక్ష అయితే అతని చెవిలో రహస్యంగా చెప్తారు. దాన్ని విని శిష్యుడు దాన్ని సాధన చేయాలి. ఇంకొక వేరే వేరే మార్గం అయితే ఆ గురువు ఎలా చెప్తాడో అలా చేసుకోవాలి. ఇది సాధారణంగా ఓల్డ్ స్కూల్ ఆఫ్ మెథడ్ అంటారు. పాత పద్ధతుల్లో ఇలాంటి దీక్షను ఇచ్చేవారు గురువు శిష్యులకు. కానీ ఈ నూతన యోగంలో మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, మీరు ప్రత్యేకమైన వస్త్రధారణ ఏమీ చేయనక్కర్లేదు, శుభ్రంగా స్నానం చేసి ఉతికిన వస్త్రములు కట్టుకుంటే చాలు. రెండోది, గురువుగారికి ఇవ్వడానికి మీ వస్త్రాలు తీసుకురావద్దండి, దక్షిణ కూడా తీసుకురావద్దండి. నేను మీ నుండి కోరేది ఒకటే అని మాస్టర్ గారు అడిగారు. ఏం కోరుకుంటున్నారు మాస్టర్ గారు మన దగ్గర అంటే, నిరంతరంగా ఏ అంతరాయం లేకుండా శ్రద్ధాభక్తులతో ఈ యోగాన్ని చేస్తాను అని ఎప్పుడైతే మీరు మనసులో సంకల్పం వస్తుందో అదే మీరు మాస్టర్ గారికి ఇచ్చే దక్షిణ అని అనుకోవచ్చు. మరి ఇక్కడ మంత్రాన్ని రహస్యంగా ఇవ్వడం అనేది ఏం లేదు.
ఎప్పుడైతే మీరు ప్రప్రథమంగా మాస్టర్ గారి భావచిత్రాన్ని లేదా ఫోటోను చూసినప్పుడు, లేదా మాస్టర్ గారి పేరు విన్నప్పుడు, లేదా మొదటిసారి మీరు ఆకస్మికంగా ఏదో ఒక గ్రూప్లో కూర్చొని మాస్టర్ గారి పేరు చెప్పి ప్రార్థన చేసినప్పుడు, అప్పుడు మీకు దీక్ష దొరికినట్టే. మరి మీరు ప్రత్యేకంగా ఒక ఏదో ఒక పెద్ద ప్రొసీజర్ పెట్టుకొని దీక్ష పొందే అవసరం ఏమీ లేదు. మరి ఈ దీక్షను ఇలా పొందిన తర్వాత, అది మాస్టర్ గారు తమ జీవితకాలంలో అంటే ఫిజికల్ బాడీలో ఉన్నప్పుడు ఏడు వందల యాభై రెండు మందికి దీక్ష ఇచ్చారు ప్రత్యక్షంగా. దాని తర్వాత కొందరికి వారి వారి ప్రార్థనలోనో లేదా వారికి కలలో కనిపించి కూడా దీక్ష ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో సాధారణంగా మనం ఇలాంటి యోగానికి రావడానికి, యోగంలో చేయడానికి అంటే మనకు ఒక రకమైన బ్యాక్గ్రౌండ్ అనేది ఉండాలి. సాధారణంగా అంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలో అనేక జన్మలు అంటే చాలా చాలా జన్మల్లో మంచి పనులు చేస్తూ పుణ్యాన్ని సంపాదిస్తూ ఏదో ఒక మార్గాన్ని అనుసరిస్తూ వచ్చిన తర్వాత మనకు ఇలాంటి గొప్ప యోగం మనకు లభ లభిస్తుంది. అది హయ్యర్ మాస్టర్స్ కొందరు చెప్తారు. సాధారణంగా ఏడు వందల డెబ్భై ఏడు జన్మలలో మీరు ఒక గురువు దగ్గర శుశ్రూష చేయడమో లేదా గురువు గారు చెప్పినది అనుసరించడమో, ఇది జరిగిన ఆ పుణ్యానికి మీకు ఇలాంటి మంచి సద్గురువు తర్వాత ఇలాంటి ఉత్తమమైన యోగము లభిస్తుందనే విషయాన్ని చాలా చోట్ల గురువుగారు హయ్యర్ మాస్టర్స్ చెప్పినారు. మరి దీంట్లో ఏం చేయాలి అంటే కూర్చోవడం ఒకటి. ఒకటి సాధారణంగా ఆసనం అంటారు, అంటే కూర్చోవడం. మరి ఆసనం అనే దానికి ఏం చెప్తారంటే పతంజలి మహర్షి స్థిరం సుఖం ఆసనం అంటారు. నువ్వు ఏ ఆసనములో అయితే స్థిరంగా తర్వాత సుఖపూర్వకంగా కనీసం ఒక నలభై ఐదు నిమిషాలు కూర్చోగలుగుతావో ఆ ఆసనమే నీకు కరెక్ట్ అని. అంటే నీకు వారు చేసే ఆసనము నువ్వు చేసే ఆసనము వేరే ఉన్నా కూడా ఈ ప్రత్యేకమైన ఆసనం నీకు సులభంగా ఉంటే నువ్వు దాన్ని ఫాలో చేయొచ్చు అనే విషయం కూడా చెప్తారు. సో అలాంటప్పుడు పద్మాసనం కానీ వీరాసనం కానీ ఏ ఆసనంలో అయినా కూర్చోవచ్చు. రెండోది మాస్టర్ గారు అంటే ఇచ్చిన మాస్టర్ నేమ్ అంటాం కదా, మాస్టర్స్ నేమ్. సో అలాంటి Master CVV నమస్కారం అనే ఒక మంత్రం ఇచ్చారు. దాన్ని మనము ఉచ్చరించి కన్నులు మూసుకొని లోపల అంటే మన లోపల ఏమి జరుగుతుందో అనే దాన్ని గమనించవచ్చు. ఇది ప్రక్రియ.
సాధారణంగా అంటే మనం ఎప్పుడైతే ఈ నామాన్ని ఉచ్చరిస్తామో అప్పుడు ఈ సౌండ్ వేవ్స్ అంటే శబ్ద తరంగాలు ఉత్పన్నమయ్యి ఆది బ్రహ్మకు పోయి అది అక్కడ చేరి ఆది బ్రహ్మ నుంచి మనకు ఈ శబ్ద తరంగాలు వచ్చి శక్తి తరంగాలుగా మారి మనల్ని వచ్చి చేరుతాయి. ఇది సాధారణంగా పదమూడు నిమిషాలు పాటు జరుగుతుంది. కానీ మనం అంటే ఈ సాధకులు లేదా మీడియంస్ కనీసము నలభై ఐదు నిమిషాల వరకు గమనిక అంటాం కదా, గమనించుము అని చెప్పారు కాబట్టి ఆ గమనికలో కనీసం నలభై ఐదు నిమిషాలు మనము స్థిరంగా కూర్చుంటే తప్పకుండా మనకు ఆ ప్లెంటీ ఆఫ్ ప్రాణ లేదా మాస్టర్స్ ద్వారా వచ్చే మనకు ఆ ఎనర్జీ అనేది లభిస్తుంది. అది పుష్కలంగా లభిస్తుంది. ఎందుకంటే మనకు సాధారణంగా ఇప్పుడున్న ఎనర్జీ లెవెల్స్ అంటే చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి మనం అనేక రకమైన ఆరోగ్య సమస్యలకు గురి అవుతూ ఉంటాం. ఎప్పుడైతే ఈ ప్లెంటీ ఆఫ్ ప్రాణ అనేది ఎక్కువ మోతాదులో వస్తుందో అప్పుడు మన శరీరంలో సర్దుబాట్లు చాలా సులభంగా జరుగుతాయి. కాబట్టి కనీసం నలభై ఐదు నిమిషాలు ప్రార్థన చేసేటట్టుగా ఉండాలి. తర్వాత ప్రార్థనకు కూర్చోడానికి ముందు కూర్చోవడానికి ముందు నలభై ఐదు నిమిషాలు కూర్చుంటే అనే ఒక సంకల్పంతో కూర్చుంటే చాలా మంచిది. అలా కూర్చున్నప్పుడు మీకు ఆ మాస్టర్ గారి ఎనర్జీ అంది మీలో సర్దుబాట్లు జరుగుతాయి. ఇంకో విషయం ఏమంటే సాధారణంగా మాస్టర్ గారు ఈ పేరు చెప్పేటప్పటికీ ఈ ఈ మంత్రము ఏమి ఇలా ఉంది, గురువుగారి పేరే ఈ మంత్రమా అనే ఒక సందేహం కూడా రావచ్చు దీక్షలో. ఇక్కడ ఏం కాకతాళీయం ఏమంటే అన్ని మంత్రాలను ఒక చోట చేర్చి దాని యొక్క సారం, కంప్లీట్ సారం తీస్తే అదే మూడు అక్షరాలుగా సివివి అనే అక్షరాలుగా వచ్చింది కాబట్టి మాస్టర్ గారి పేరు కూడా సివివి కాబట్టి ఇది కేవలం కాకతాళీయము. మాస్టర్ గారి పేరును మనం ఉచ్చరించడం లేదు, మాస్టర్ గారు ఇచ్చిన మహామంత్రాన్ని మనము ఉచ్చరిస్తున్నాం. రెండోది, దాని తర్వాత మనము ఏ మంత్రం, ఉదాహరణకు please rectify and develop my systems అని అంటూ ఉంటాం. అలాంటప్పుడు చాలామందికి అన్ని మంత్రాలు సంస్కృత భాషలోనే ఉన్నాయి కదా, మరి ఈ మాస్టర్ ఎందుకు ఇంగ్లీష్లో ఇచ్చారు కదా అంటారు. సో ఈ మాస్టర్ యోగాలో ప్రతి ఒక్క మంత్రము కానీ కోర్సులు కానీ ఇంకొకటి కానీ అన్నీ ఇంగ్లీష్లోనే ఉన్నాయి. చాలామంది అడిగారు సంస్కృతం రాదా అంటే, మాస్టర్ గారు సంస్కృతంలో మహాపండితుడు.
మరి ఎందుకు మాస్టర్ గారు మీరు ఇంగ్లీష్లో ఇచ్చారు అని ఆ కాలంలో మీడియంస్ అడిగితే, ఈ యోగము కేవలము భారతదేశానికి మాత్రమే కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా ఇది వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ఇప్పుడు ఉన్న సందర్భాల్లో ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీష్ భాష అందరూ వాడుతున్నారు కాబట్టి నా మంత్రాలన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయి అనే విషయం చెప్పారు. తర్వాత ఇక్కడ శబ్దం కన్నా ఆ శబ్దము ద్వారా వచ్చే ఏం సౌండ్ ప్రిన్సిపల్ అంటాం కదా, అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఇంగ్లీష్లో ఏ శబ్దం ఉచ్చరించినా కూడా అది మనకు ఏది కావాలో అలాంటి సౌండ్ మనకి ప్రొడ్యూస్ చేస్తుంది. రెండోది, మాస్టర్ గారి డైరీస్లో తర్వాత మాస్టర్ గారి చిన్న నోట్స్లో మనం కొన్ని శబ్దాలు చూస్తుంటాం, ఇంగ్లీష్ శబ్దాలు. ఆ ఇంగ్లీష్ శబ్దాలు మనకు చాలా కొత్తగా చాలా నూతనంగా అనిపిస్తాయి. పోనీ దాని అర్థాన్ని కనుక్కుందాము అని మనము ఏదైనా ఒక డిక్షనరీలో వెతికితే మనకు ఆ అర్థాలు దొరకవు. కాబట్టి మాస్టర్ గారి శబ్దాలను, మాస్టర్ గారు ఇచ్చిన కొన్ని కోర్సులను మీరు ఏ డిక్షనరీలో కానీ ఎక్కడ కానీ ఏ శబ్దకోశంలో కానీ మీకు అది దొరకదన్నమాట. మాస్టర్ గారు ఉన్నప్పుడు అప్పుడు ఏమంటే కొత్తగా వచ్చిన మీడియంస్కు మాస్టర్ CVV అంతే ఇచ్చారు. దీన్ని ఒక్కటే మీరు కనీసం ఐదు నెలలు దీన్ని ఈ శబ్ ఈ నామాన్ని ఉచ్చరిస్తూ యోగాన్ని ప్రారంభించండి అని చెప్పారు. దాని తర్వాత మాస్టర్ గారు వాళ్లకు నమస్కారం అంటే మాస్టర్ CVV నమస్కారం అనే శబ్దాన్ని వాళ్ళు అక్కడికి ఇచ్చారన్నమాట. సో ఇది ఈ నామాన్ని అంటే మీ మీరు మీరు చేరిన సందర్భము, తర్వాత మీకు ఎవరైతే ప్రత్యక్షంగా ఈ యోగాన్ని గురించి మీకు ఒక అవగాహన కల్పిస్తూ ఉన్నారో వాళ్ళు ఏ సూచనలు ఇస్తారో మీరు ఆ సూచనలు ఫాలో కావడం మంచిది. రెండోది, ఈ ప్రార్థనలు అంటే చాలా ఉదయము రాత్రి తప్పనిసరిగా అందరూ చేయాలి. ఉదయం ఆరు గంటలకు, సాయంకాలం ఆరు గంటలు. ఉదయం చేసిన ఆరు గంటల్లో మనము నామాన్ని ఉచ్చరిస్తే ఆ వర్కింగ్స్ దాన్ని సాయంకాలం ఆరు గంటల వరకు ఉంటాయి. మరి ఆరు గంటల సాయంకాలం ఉచ్చరిస్తే నామాన్ని అది ఉదయం ఆరు గంటల వరకు ఈ ఒక వర్కింగ్స్ కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి. సో కంటిన్యూస్గా వర్కింగ్స్ జరగడం అనేది చాలా ముఖ్యమైన విషయం. దీన్ని మీరు ఒక శ్రద్ధా భక్తులతో కనీసం పన్నెండు సంవత్సరాలు చేయగలిగితే అప్పుడు మనకు ఈ పూర్ణ ఫలం అందిస్తుంది ఈ యోగం. మనం ఎప్పుడైతే దీక్ష తీసుకుంటూ ఉంటామో ఆ దీక్షా సమయంలోనే ఒక నిర్ధారం, ఒక దృఢమైన సంకల్పం. అంటే కనీసం పన్నెండు సంవత్సరాలు నేను దీన్ని విడవకుండా చేస్తాను అనే ఒక గట్టి సంకల్పంతో దీన్ని మీరు ప్రారంభించాలి. అదే మన మాస్టర్ గారు అడిగేది. కొందరు అడగచ్చు, ఏదైనా ఒక సందర్భంలో లేదా ఏదో ఒక పర్టికులర్ సన్నివేశంలో ప్రేయర్ చేయగలిగి చేయకుండా ఉంటే మాస్టర్ గారు మనకు ఏదైనా శిక్ష ఇస్తారా? కొన్ని సందర్భాల్లో మనం వింటూ ఉంటాం, ఈ పూజ నువ్వు చేయకుండా ఉంటే ఆ దేవుడు శాపం ఇస్తాడని, ఆ దేవత శాపం ఇస్తుందని, మీకు అనర్థాలు జరుగుతాయి అనే విషయాలు మనం వింటూ ఉంటాం అక్కడక్కడ. కానీ ఈ యోగ మార్గంలో మీరు ఏదో ఒక సందర్భంలో ఒకటి రెండు సార్లు ప్రేయర్ చేయకుండా ఉన్నా కూడా మీకు మాస్టర్ గారు ఎలాంటి శిక్ష అనేది లేదు. ఒకసారి ఒక మీడియం వచ్చి ఏదో ఒక విషయంలో ఇలా జరిగితే మీరు మాకు ఏదైనా పనిష్మెంట్ ఇస్తారా అని అడిగినప్పుడు మాస్టర్ గారు చెప్తారు, నేను మీకందరికీ శిక్షణ ఇవ్వడానికి వచ్చాను, కానీ శిక్ష ఇవ్వడానికి రాలేదు అనే విషయాన్ని మాస్టర్ గారు చెప్తారు. సో ఈ యోగంలో ఇలా మనం దీక్ష పొంది ఈ యోగాన్ని శ్రద్ధాభక్తులతో మాస్టర్ గారికి సంపూర్ణ సమర్పణాభావంతో మనం ఈ యోగాన్ని పన్నెండు సంవత్సరాలు చేయగలిగితే మనకు ఈ ఫిజికల్ ఇమ్మార్టాలిటీ అనేది తప్పకుండా దొరుకుతుంది అని చెప్తూ దీన్ని ముగిస్తుంది. నమస్కారం.